హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం జానకీపురంలో భారతి మహిళా సమైక్య సంఘం వివో అధ్యక్షురాలు శైలజ ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు ధర్మసాగర్ మండల తహసీల్దార్ సదానందం, ధర్మసాగర్ మండల ఎంపీడీఓ అనిల్ కుమార్ ప్రారంభంలో టెంకాయను కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రా కార్యక్రమాన్ని ప్రారంభించారు. తదనంతరం ఏపీఎం దేవానంద్ మహిళలు రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ రైతులకు మద్దతు ధర బోనస్ కల్పిస్తుంది, రైతులు ఎవరు బయట దళారులను ధాన్యం అమ్మొద్దని తెలిపారు. మహిళా సెంటర్లలోనే ధాన్యం అమ్ముకొని ఉండాలని, ధాన్యం మేలు రకానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సన్న రకానికి అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ వస్తుందని, దొడ్డు రకం ధాన్యం రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, ఎన్ని క్వింటాళ్లు ధాన్యం అమ్ముతారో వాటితో పాటు బోనస్ డబ్బులు కలిపి అకౌంట్లో జమ అవుతుందని పేర్కొన్నారు. సన్న రకం సన్న రకం లోడు, దొడ్డు రకం దొడ్డు రకం లోడు వేరువేరుగా పంపాలని కోరారు. ఈ పద్ధతి పాటించాలని, ఈ విషయం గుర్తుంచుకోవాలని, రైతులందరూ ఐకేపీ సెంటర్ను ఉపయోగించుకోవాలని, రైతులందరూ ధాన్యాన్ని దుమ్ము ధూళి లేకుండా నాణ్యతతో కూడుకున్న వాటిని తీసుకొని సెంటర్కు రావాలని, కాంటా పెట్టేటప్పుడు నలభై ఒక్క కిలోలు మాత్రమే తూకం పెట్టాలని, దానికంటే అదనంగా తూకం పెట్టినట్లయితే మిల్లర్లు ఎవరైతే ఉంటారో వారి మీద అధికారులు తగిన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు.
శైలజ.
ఎంఎస్సీ అధ్యక్షురాలు కాదు, వివో అధ్యక్షురాలు.
ఏమైందంటే మండలం ఈ లోన్ల మీద ఉంటుంది. ఊరు ఊరు అధ్యక్షురాలు రెండు నెలలు అయితే ఎలక్షన్లు అయిపోయిందంటే కొంచెం సమయం ఉంటుంది. ఎలక్షన్లో డిస్టర్బ్ అవుతుందని
గన్ షాట్.
ఓట్లు కట్ అయినాయి, సుట్టుతో కొట్టిన కట్ అయినాయి.
ఇట్లా ఇట్లా పర్సనల్ నిలబడి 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 రైతులందరూ మన రైతులే ముందున్నారు, దీనికి మనదేనా
చూడండి.
చెయ్య
ఒక బ్యాగ్ నింపి పెట్టినా ఒకటి
అవి తీయండి, కొద్దిగా తీసుకో.
అవన్నీ.
రవి ఒక బస్తా పట్టుకురా. తక్కువ పడతాను ఒక్కటి చాలు కానీ.
నంబర్ టూ వస్తండి, number two number two number two press చేయండి.
రాజా నువ్వు అవి పెట్టు.
ఇరవై నాలుగు ఉంది. పోయి అలా పోయి తక్కువ ఉన్నాయి.
పదిహేడు పదిహేడు వరకు సరే ఉన్న రైతులకి అన్నాం. నలభై కేజీలు వెయిట్, కేజీ అదనం అన్నాడు. వెయిట్ సంచి వెయిట్ ఉన్నా మిగతాది నలభై ఒకటి.
భర్తీ నలభై
భర్తీ నలభై మనకు అంటే ఒక క్వింటాల్కు మనకు రెండున్నర బస్తాలు మనం లోడ్ చేస్తే ఒక క్వింటాల్ అవుతుంది.
నలభై
నలభైకి కట్టిస్తారు అన్నట్టు.
కాదు తొమ్మిది అంటే మరి అందులో కటింగ్లు ఉంటే అది అది అట్లా
ముప్పై తొమ్మిది కాదు, నలభై అంటే నాణ్యత ప్రమాణానికి లోబడి తెస్తే మనకు అదనంగా తీసుకునేది ఏమి ఉండదు. మనకు నాణ్యత అంటే తాళ్ళు కానీ మనకు మట్టి కానీ ఇవి ఉన్నాయి కదా ఇక్కడ నాణ్యత ప్రమాణాలు దానికి ఉన్నాయి చూడండి. అంతకంటే మించి ఉండదు. నల్లబడ్డ ధాన్యం కానీ మట్టి పిల్లలు కానీ ఇట్లాంటివన్నీ పట్టకుండా డైరెక్ట్ పట్టుకొస్తే ఏమైందంటే ఒక తాలు శాతం ఎక్కువ ఉన్నప్పుడు మనకు ఈ బస్తా నిండదు. మనకు నలభై ముప్పై ఎనిమిది వరకే బస్తా అనేది ఇంకా రెండు కిలోలు అదనంగా మూడు కిలోలు అదనంగా ఉంటుంది. అలాంటప్పుడు అది మనకు నాణ్యత ప్రమాణానికి లోబడి లేనట్టు. మనకు
ఆ నిర్ణయం వీళ్ళే చెప్పాలా?
వీళ్ళే వీళ్ళే చెప్పాలి, వీళ్ళు చెప్పాలా. మిల్లర్ కనుక యాక్సెప్ట్ చేస్తే ఏం కాదు. వీళ్ళే చెప్పాలి, కమిటీ వాళ్ళే చెప్పాలి. మనకు మనకు ఏఈఓ గారు టోకెన్ ఇస్తారు. అది ఏ రకమైన ధాన్యము, ఆ రైతు సర్వే నెంబర్ ఎంత, వాళ్ళు ఎంత విస్తీర్ణం చేసిండ్రు అనేది టోకెన్ మనకు ఏఈఓ గారు ఇస్తారు. ఏఈఓ గారు టోకెన్ ఇచ్చిన తర్వాత మన కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ధాన్యం ఆరబోసుకున్న తర్వాత దాని మాయిశ్చర్ ప్రాపర్గా వస్తుందా లేదా చూసిన తర్వాత మనకు పదిహేడు లోపల మాయిశ్చర్ వస్తే మన గవర్నమెంట్ నామ్ ప్రకారం పదిహేడు లోపల తీసుకోవచ్చు మనం. కానీ ఇంతకుముందు మా సీసీ చెప్పినట్టు ఏంటంటే పదిహేను పదహారు వరకు ఉంటే మనకు మళ్ళీ పంపడంలో కొద్దిగా డిలే అయినా కూడా ఒక వన్ టూ మాయిశ్చర్ పెరిగినా కూడా మనకు అక్కడ ఇబ్బంది కాదు. కానీ మిల్లర్ దగ్గర పోయినప్పుడు పదిహేడు దాటితే మాత్రం మిల్లర్ తీసుకోవడానికి అబ్జెక్షన్ చెప్తారు మనకి, కొద్దిగా వెయిట్ లాస్ వచ్చే ప్రమా ఇది ఉంటుంది మనకు. ఇంకోటి ఈసారి ప్రభుత్వం మద్దతు ధర మనకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గ్రేడ్ ఏ రకానికి, సన్న రకం అయితే ఐదు వందల అదన బోనస్ బోనస్ కూడా కలిపి ఈసారి ఇవ్వడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారు కూడా మొన్న ముప్పారం ఓపెన్ చేసినప్పుడు చెప్పారు సార్. కామన్ రకానికి కామన్ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, ఒక ఇరవై రూపాయలు తక్కువ కామన్ రకానికి ఉంటుంది. నాణ్యత ప్రమాణం కరెక్ట్ ఉంటే మనం అదనంగా తీసుకునేది కూడా ఏముండదు. హమాలి మిత్రులకు కూడా చెప్పారు సన్నానికి
రేట్
ఐదు వందలు బోనస్ వస్తుంది. రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, అవి ఎనభై తొమ్మిది ప్లస్ ఐదు వందలు బోనస్ అదనము గ్రేడ్ వన్ కిందనే.
గ్రేడ్ వన్ కిందనే పోతుంది ఇక.
కామన్ రకం కింద పోయేదానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది అన్నాడు, ఇరవై రూపాయలు తక్కువ ఉంటుంది దానికి దీనికి తేడా. ఇంకోటి ఏంటంటే రైతులు అందరూ కూడా రైతు సోదరులు మన ఐకేపీ సెంటర్లలోనే అమ్ముకొని ఇప్పటివరకు కొంత ప్రకృతి పరంగా కూడా కొంత నష్టం జరిగింది. అలాంటి నష్టాన్ని మళ్ళీ బయట ఎవరైతే అడతి వ్యాపారులు కానీ బయట వ్యాపారులకు అమ్మి పచ్చి ధాన్యం అమ్ముకొని పదహారు పద్దెనిమిది వందలు కూడా అమ్ము అమ్ముకుంటున్నారని తెలుస్తుంది. దానివల్ల అట్లా అమ్ముకొని నష్టపోకుండా రైతులు మన ఐకేపీ సెంటర్ ఏదైతుందో సెంటర్లోనే ధాన్యాన్ని అమ్ముకొని లాభపడాలని, గవర్నమెంట్ మద్దతు ధర పొందాలని కోరుకుంటున్నాము. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మా సీసీ ఉంటారు, మా కమిటీ వాళ్ళు ఉంటారు. నేను ఏపీఎంగా నేను ఉంటా, కొత్తగా వచ్చినా నేను ఇక్కడ ఏపీఎంగా, నా పేరు దేవానంద్, అనిత మేడం ప్లేస్లో నేను వచ్చినా. నాకు మొన్న ట్రాన్స్ఫర్స్లో అందరూ ట్రాన్స్ఫర్స్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న సంపదయ్య కూడా అటు నారాయణగిరి క్లస్టర్ పోయిండు, మలక్పల్లికి సంబంధించిన క్లస్టర్ నుండి ఇప్పుడు దానయ్య అని ఇక్కడికి వచ్చినారు. అంటే సీసీలు అంటే స్టాఫ్ అందరు కూడా ట్రాన్స్ఫర్స్ జరిగింది మొన్న ఆగస్టు సెప్టెంబర్ ఈ రెండు నెలల్లో ట్రాన్స్ఫర్ జరిగినాయి. అందరి అందరు కూడా కొత్త స్టాఫే వచ్చింది అన్నట్టు. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మీకు ఏమన్నా సమస్యలు వచ్చినా కూడా మేము సివిల్ సప్లై కావచ్చు, మా ఏకేపీ మా డిఆర్డిఓ ద్వారా కావచ్చు, లేకపోతే మన మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ద్వారా కావచ్చు, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకొకటి ఏంటంటే రైతులు అడిగేది మరి కొంత ధాన్యం తడిసి ఉంటుంది, మరి దానికి ఏమన్నా ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు సీఎం గారు కూడా వచ్చి విజిట్ చేసిపోయారు. మనకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో బాగా నష్టం జరిగింది మిగతా అంతటికంటే కూడా. దాని విషయంలో వాళ్ళు ఏమన్నా కలరు మారిన ధాన్యాన్ని కూడా కొనొచ్చు అని అంటే మాత్రం ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా ఉంటే దాన్ని మేము ఫాలో అవుతాం. ఎందుకంటే రైతులకు ఫేవర్గా ఎట్లా ఉంటే ప్రభుత్వం ఇట్లా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి కొనాలని మిల్లర్ల మీద ప్రెజర్ పెట్టాలి. మనం ఏముంది, మనం ఇక్కడ కొని కొనుగోలు చేసి పంపడమే, తీసుకోవాల్సింది మిల్లర్ కాబట్టి అమౌంట్ కట్టియాల్సింది గవర్నమెంట్ కట్టిస్తుంది, వాళ్ళు మిల్ చేసి ఇవ్వాల్సి వస్తుంది ఏది ప్రభుత్వానికి, సివిల్ సప్లై కానీ మిగతా దానికి. దానికి ప్రమాణాల స్థాయికి లోబ లోబడి ఇప్పుడు మేము అంత ఇవ్వలేమంటే దానికి ప్రభుత్వం ఏం మాట్లాడుతుందో అట్లా ఉంటుంది.
దానికి బాధ్యత.
ట్రాన్స్పోర్టేషన్ లేట్ కాకుండా
ఇప్పటికే ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, మళ్ళీ ఘోరాలు జరగొద్దు.
ఇంకో
ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా.
ఎంబడెంబడే ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉండాలి.
కొద్దిగా రైతులకు సహకరించి కొద్దిగా అందరినీ ఇబ్బంది పెట్టకుండా, ఎందుకంటే ఈసారి వర్షాలు పడ్డాయి.
రవాణా రవాణా ఒక బాట
బాట విషయం మాట్లాడుతా, అదే మాట్లాడుతా.
అది చేస్తాం ఇప్పుడు మాట్లాడినాం రైతులను.
ఇది ఒక్కటే మీరు రేపు మా రేపు స్టార్ట్ చేస్తారా ఎల్లుండి స్టార్ట్ చేస్తారా లేట్ చేసుకోకండి. మీరు ఎంత తొందరగా చేస్తే కోసినే కోసినట్టు వెళ్ళిపోతాయి. మా దగ్గర సార్ నలభై నలభై ఐదు లారీలు వస్తాయి మా హైయెస్ట్ ఇక్కడ చాలా.
జానకిపురం హైయెస్ట్ మనకు మండలంలో ఇక్కడ హైయెస్ట్.
అంటే ఎప్పుడు కానీ ధర్మసాగర్ మండలం జానకిపురం ఒడ్లు మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ వడ్లే ఇక్కడ. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఒక ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ. మాకు వర్షాలు చేయబట్టి ఇక్కడ అది వరకు బాగుండే రోడ్డు ఈ మధ్యలో ఖరాబ్ అయింది.
చూసిన చూసిన వచ్చేటప్పుడు చూసిన
లారీ కొద్దకు మరి ఎట్లా ఏం చేద్దామనే ఆలోచన.
ఇంకా అది మనం కూర్చొని రైతులం రైతులం కూర్చొని దాన్ని ఓకే
అదే
సార్ మీరు
చేద్దాం. ఇప్పుడు
రైతులు కాదు, రైతులు
ఎంపీడీఓ ద్వారా ఏమన్నా
మాట్లాడడం ఎవరాక
రైతులు రైతులు పట్టించుకోరు అది.
ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందా?
అడిగి చూస్తాను నేను సార్ ఒక మాట.
మాట్లాడినాం.
ఎంపీడీఓ జనరల్ ఉంటాయి కదా.
సారు వాస్తవంగా క్యాతంపల్లి దాకా వచ్చిండ్రు, కలెక్టర్ గారి మీటింగ్ ఉందని మళ్ళీ పోవడం జరిగింది. లేకపోతే సార్ ఇక్కడ దాకా తీసుకొస్తారు సార్ కూడా, తహసీల్దార్ గారు ఎంపీడీ ఇద్దరు వచ్చారు. డిస్టర్బ్ అయింది వచ్చేటప్పుడు చూశారు.